Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ కొత్త విజిట్ చేసినట్లయితే కనుక ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీ మెయిల్కే పొందగలరు. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మీ మొబైల్లో ఉండే డూప్లికేట్ ఫైల్స్ని remove చేసి మీ స్టోరేజ్ పెంచుకునే ఒక అప్లికేషన్ గురించి చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అసలు డూప్లికేట్ files ఏంటి అని అనుకుంటున్నారా? మనం తీసుకునే ఫొటోస్ ఒకటి కన్నా ఎక్కువ వస్తాయి కనుక, లేదా వీడియోస్ ఒకటి కన్నా ఎక్కువ డౌన్లోడ్ చేసుకున్నా అవన్నీ కూడా మన మెమరీ కార్డులో లేదా ఫోన్లో ఉండిపోతాయి ఫ్రెండ్స్. ఇవన్నీ మనకి డూప్లికేట్ ఫైల్స్గా మిగిలిపోతాయి. ఇలా మిగిలిపోవడం వల్ల ఇదంతా ఒక క్యాచీ రూపంలో ఏర్పడి మన ఫోన్ స్లో చేయడం, ఎందుకంటే స్లో ఎందుకు అవుతుందంటే మన స్టోరేజ్ ఫుల్ అయిపోతే మన మొబైల్ ఆటోమేటిక్గా స్లో అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా మనకి వాట్సాప్లోనే ఫేస్బుక్లోనే ఒకే ఇమేజ్లు 2-3 రావడం జరుగుతుంటాయి. ఇవన్నీ మన మొబైల్ ఉండిపోవడం వల్ల స్టోరేజ్ పెరిగిపోయి డూప్లికేట్ files పెరిగిపోయి మన మొబైల్ స్లోగా అవుతుంది. సో ఎప్పటికప్పుడు ఈ డూప్లికేట్ ఫైల్స్ని remove చేసి మన మొబైల్ స్టోరేజ్ పెంచుకొని మన మొబైల్ని స్పీడ్ చేసుకోవడానికి ఒక మంచి అప్లికేషన్ ఉంది ఫ్రెండ్స్, అదే duplicate files fixer. ఈ అప్లికేషన్ మనకి ఎక్కడ దొరుకుతుంది అంటే మన ఇక్కడ ప్లే స్టోర్లోకి వెళ్తే duplicate files fixer 4.6 rating ఉంది కదా ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. ఇది డౌన్లోడ్ చేశాను కాబట్టి ఓపెన్ చేసి చూపించబోతున్నాను. చూడండి friends, duplicate files fixer surface ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు scan audio, scan video, scan pictures మొత్తం ఉన్నాయి కదా, ఫుల్ స్కాన్. ఇవన్నీ ఏంటంటే మనకు నచ్చిన పాత్, మనకు నచ్చింది ఒకటి మాత్రం సెలెక్ట్ చేసుకొని మనం delete చేసుకోవచ్చు. అలా కాకుండా మొత్తం అన్ని ఫుల్ స్కాన్, మొత్తం ఒక పిక్చర్ కానీ వీడియో కానీ ఒకే రకమైన ఎన్ని అయితే ఉన్నాయో అవన్నీ చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇవన్నీ చూపించేది ఏం చెప్తుందంటే, ఇప్పుడు నేను ఫర్ సపోజ్ మొత్తం స్కాన్ చేయాలంటే టైం పడుతుంది కాబట్టి నేను ఓన్లీ డాక్యుమెంట్స్నే, అంటే నా PDF files etcetera నేను స్కాన్ చేయబోతున్నాను. స్కాన్ నో మీద ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేయగానే చూసారు కదా ఫ్రెండ్స్, చాలా స్పీడ్గా నా మొబైల్లో ఉన్న డూప్లికేట్ ఫైల్స్ని టిక్ పెట్టి ఇచ్చింది. అంటే ఇవన్నీ నా టిక్ పెట్టినవన్నీ నా దాంట్లో ఉన్న duplicate files. ఇవన్నీ నేను delete చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఎలా delete చేయాలంటే ఇక్కడ delete నో ఉంది కదా ఫ్రెండ్స్, ఈ delete నో మీద ప్రెస్ చేయండి. అప్పుడు are sure ఇక్కడ వస్తుంది కదా, ఓకే ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే మనకి please wait while we delete duplicate items అని వస్తుంది కదా, అంటే duplicate files delete అవుతున్నాయి. మీ చూసారా ఫ్రెండ్స్, 37 MB కలిగిన duplicate files అనేవి delete అయిపోయినాయి. ఇక్కడ ఓకే ప్రెస్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో ద్వారా మీరు మీ మొబైల్లో ఉన్న డూప్లికేట్ ఫైల్స్ని remove చేసుకోవచ్చు. ఇలా నా latest videos and tips and trips కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా డూప్లికేట్ ఫైల్స్ ఫిక్సర్లో మరో చిన్న సెట్టింగ్ ఏంటంటే మీరు గ్రాంట్ పర్మిషన్ ఇవ్వాలి ఫ్రెండ్స్. గ్రాంట్ పర్మిషన్ ఇచ్చి SD కార్డ్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఇంటర్నల్ సెలెక్ట్ చేసుకొని మీరు దానికి గ్రాంట్ పర్మిషన్ ఇచ్చినట్లయితే కనుక మీ మొబైల్లోనే అప్పుడు delete చేసుకోవడం కుదురుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఫైల్స్ని remove చేసి మీ మొబైల్ని ఇంకా సేఫ్గా చూసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.